ఒక రోజు రాత్రి 11:45 నిమిషాలకు వేణు అనే IT employees సడన్గా లేచి కూర్చున్నాడు. గుండె బలంగా కొట్టుకుంది, చెమటలు చేతులు వణుకుతున్నాయి. తనకు ఒకటే థాట్, ఇది హార్ట్ అటాక్ అయిపోతుందా, నేను ఇప్పుడే చస్తానా? ఆ ఒత్తిడిలో వెంటనే 108కి ఫోన్ చేయడానికి మొబైల్ తీసుకున్నాడు. కానీ మూడే మూడు నిమిషాల్లో సిమ్టమ్స్ మొత్తం తగ్గిపోయినాయి. తర్వాత డాక్టర్స్ ఇలా చెప్పారు, మీకు ఏ హార్ట్ అటాక్ ప్రాబ్లం లేదు, ఇది కేవలం ప్యానిక్ అటాక్ మాత్రమే, మీ బాడీ ఓవర్ యాక్టివేషన్ అయ్యింది. సో ఈ కథ మిమ్మల్ని పోలి ఉందా? మీకు కూడా అలా ఒక్కసారిగా గుండె ఆగిపోతుందా అనే భయం వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. పార్ట్ 1లో మనం ఎందుకు లైఫ్ ఒక థ్రెట్ అని భయపడతాం తెలుసుకోబోతున్నాం. మన బ్రెయిన్లో రెండు సిమ్టమ్స్ ఉంటాయి. మొట్టమొదటి సిమ్టమ్ ఏంటంటే సర్వరల్ బ్రెయిన్, అంటే పాస్ట్ ఫియర్ బేస్డ్గా ఉంటుంది. రెండవది థింకింగ్ బ్రెయిన్. మన బ్రెయిన్లో రెండు సిమ్టమ్స్ ఉంటాయి. మొట్టమొదటి సిమ్టమ్స్ ఏంటంటే సర్వరల్ బ్రెయిన్, ఇది పాస్ట్గా ఫియర్ బేస్డ్ కలిగి ఉంటుంది అనమాట. అంటే ఎక్కువగా మనం భయం కల్పించడానికి అవకాశాలు ఉంటాయి. రెండవది థింకింగ్ బ్రెయిన్, అది స్లోగా ఉంటుంది, లాజికల్గా ఉంటుంది. మరి ఇది యాంగ్జైటీలో ఎప్పుడు పనిచేస్తుంది? సర్వరల్ బ్రెయిన్ అంటే దాని పని ఏంటి? ఏ సౌండ్ వచ్చినా, ఏ సెంటెన్స్ వచ్చినా డేంజర్ అసం అని అంటుంది. అది డేంజర్ అని అసం చేయడం దాని యొక్క పని. ఉదాహరణకు మీ గుండె వేగంగా కొట్టుకుంటే ఏం చెప్తుందో తెలుసా? మీ యొక్క బ్రెయిన్ యొక్క ఆలోచనలు డేంజర్, రకరకాల సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతుంది అనేది వార్నింగ్ ఇస్తుంది. ఇది నిజంగా లైఫ్ థ్రెటనింగ్ ఫియర్ కాదు, ఇది బాడీ ఓవర్ యాక్షన్ అనమాట అండి. ఇది ఎస్, బాడీ ఓవర్ యాక్షన్ జరుగుతుంది ఇక్కడ. మరి అంటే ఏంటి? మీ బాడీలో డేంజర్ ఉందని అసం చేసి ఎక్కువ adrenaline and stress hormones release చేస్తుంది అనమాట. ఇది ఇలా ఉంటుంది: గుండె వేగంగా కొట్టుకోవడం, శ్వాస వేగంగా జరుగుతుంది, చెమటలు, చేతులు కాళ్ళు శిథిలం, ఛాతులో థిక్నెస్. ఇది హార్ట్ అటాక్ కాదు, హార్ట్ అటాక్ కాదు, ఇది ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ సిస్టమ్ అండి. ఎస్, ఆన్ అయింది అనే సింపుల్ రియాక్షన్. మరి ప్యానిక్ అండ్ యాంగ్జైటీలో గుండె కొట్టుకోవడం ఎక్కువగా ఎందుకు వస్తుందంటారు? బాడీ ఆక్సిజన్ బ్లడ్ సప్లై పెంచడానికి హార్ట్ దూకుడుగా పనిచేస్తుందండి. ఎస్, ఇది పర్ఫెక్ట్ చేయడానికి చేసినటువంటి పని, మీకు హాని చేయడానికి కాదు. మరి ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటి? ప్యానిక్ అటాక్ పీక్ టైం అయినప్పుడు బాడీ ఆటోమేటిక్లీ కామ్ అవుతుంది 10-15 మినిట్స్లో. No damage, zero risk. Doctors కూడా ఏమంటారు? ప్యానిక్ అటాక్ వల్ల ఎవరో చనిపోలేదు. Got it? మన ఊరు దగ్గర ఒక డాగ్ ఉందని ఊహించుకోండి.
నైట్ టైంలో ఒక సౌండ్ వచ్చిందంటే అది వెంటనే అప్రమత్తం అవుతుంది. Yes or yes? ఏదైనా డేంజర్ ఉందా అని అలర్ట్ అవుతుంది డాగ్, కుక్క. మీ బాడీ కూడా అంతే ఫ్రెండ్స్. ఎస్, వెంటనే అలర్ట్ అవుతుంది ఏదైనా డేంజర్ ఉందనే సూచన, ఏదైనా సౌండ్ వస్తే. You hear గుండె బీట్ని ఎప్పుడైనా విన్నారా మీరు? బ్రీత్ చేంజ్, చెస్ట్ థిక్నెస్ ఎప్పుడైనా విన్నారా? అంతే. Body danger, brain perfect, heart speed up. కానీ నిజానికి అది డేంజరే కాదు. ఇది ఫాల్స్ అనే అలారం, అంటే ఇది నిజం కాంది. అదే ఫైర్ అలారం యాక్సిడెంట్లీ ఆన్ అవ్వడం లాంటిది అనమాట. ఫైర్ అలారం స్టార్ట్ అయిందనంటే ఇంట్లో ఫైర్ ఉందని కాదు. అదే వేగంగా గుండె వేగంగా కొట్టుకోవడం అంటే హార్ట్ ప్రాబ్లం అన్నమాట కాదు. Helping your survival, not harming you. ఇప్పటి నుండి మీ గుండె వేగంగా కొట్టుకుంటుంటే ఇలా చేయండి. అయ్యో సస్తానేమో, ఇది నా బాడీ నన్ను పర్ఫెక్ట్ చేయడం చేస్తుంది, ఇది డేంజరస్, ఇది అన్కంఫర్టబుల్ బట్ సేఫ్ అనమాట అండి. బ్రెయిన్కి మెసేజ్ మార్చితే బాడీ రెస్పాండ్ కూడా కామ్ అవుతుందండి. ఇది ఇప్పుడు ప్రాక్టికల్గా కొన్ని టూల్స్ మీకు పరిచయం చేస్తాను. చెస్ట్ థిక్నెస్, రైజింగ్ హార్ట్ వచ్చినప్పుడు 3-3-6 బ్రీతింగ్ టెక్నిక్ అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేంటో చూద్దాం. 3 seconds inhale, 3 seconds hold, 3 seconds exhale. Exhale length ఎక్కువగా ఉంటే బాడీ ఇమీడియట్లీ కామ్ అవుతుంది. Naming the sensation, cut cut, naming the sensation technique. అసలు భయం తగ్గుతుంది. ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఇది గుండెలో వేగం అనే డేంజర్ కాదు, ఇది అడ్రినలిన్ అనే 10 నిమిషాల్లో కామ్ అవుతుంది అనమాట అండి. మరొకటి 5-4-3-2-1 grounding technique. ఈ అవేర్నెస్ను బాడీ నుండి బయటికి షిఫ్ట్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని పై అంటే 5 వస్తువుల గురించి ఆలోచించండి, 4 వస్తువులను టచ్ చేయండి, 3 రకాల సౌండ్స్ ఏవైతే ఉంటాయో అవి వినండి, 2 రకాల స్మెల్స్ ఏవైతే ఉంటాయో తీసుకోండి, ఏదో ఒక రకమైన, అది టీ కావచ్చు, కాఫీ కావచ్చు, ఒక టేస్ట్ని టచ్ చేయండి. ఫైనల్గా ఈ వీడియోలో మొదట చెప్పిన వేణు ఈ టూల్స్ ప్రాక్టీస్ చేసిన 3 వారాల్లోనే తన ప్యానిక్ సింప్టమ్స్ అనేది 70% తగ్గిపోయింది. My fear was not of dying, my fear was of the sensation అనమాట అండి. ఎస్, మీరు కోరుకున్నంత డేంజరస్ కాదు యాంగ్జైటీ. మీ బాడీ మీకు వ్యతిరేకంగా పనిచేయడం కాదు, మిమ్మల్ని రక్షించడానికి ఎక్కువగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు వాల్యూ ఇచ్చిందనంటే ఈ సిరీస్లో ఇంకా 2 వీడియోస్, ఈ వీడియో మీకు వాల్యూ ఇచ్చిందనంటే ఈ సిరీస్లో ఇంకా 2 వీడియోస్ అప్లోడ్ అవుతాయి. గుండె పగిలిపోయేలా అనిపించడం ఎందుకు అనిపిస్తుంది? ప్యానిక్ అటాక్ వచ్చే 30 సెకండ్స్ ముందు బాడీ ఇస్తున్న సిగ్నల్ ఏంటి? ఇప్పుడే ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ టక్కుమని క్లిక్ చేయండి. మనం ఒక్కో భయాన్ని ఒక్కొక్కటిగా అబ్జర్వేషన్ చేస్తూ మనం ముందుకు వెళ్దాం. Thank you so much. Love you.